సీఎం వెంటనే, సీఎం వెంటనే, వర్ధిల్లాలి కేతిరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేతిరెడ్డి గారి నాయకత్వం. జై జగన్!
వర్ధిల్లాలి కేతిరెడ్డి గారి నాయకత్వం! జై కేతిరెడ్డి! జై కేతిరెడ్డి! జై కేతిరెడ్డి! వర్ధిల్లాలి కేతిరెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి కేతిరెడ్డి గారి నాయకత్వం!
వర్ధిల్లాలి కేతిరెడ్డి నాయకత్వం! వర్ధిల్లాలి కేతిరెడ్డి నాయకత్వం! వర్ధిల్లాలి కేతిరెడ్డి నాయకత్వం! జై జగన్!
కొత్త కేబుల్ ఉంటుంది ముఖేష్, నా బ్యాగ్లో ఫ్రంట్ జిప్పులో. పైకి పైకి ప్రవీణ్, పైకి.
భారం పెంచుతున్నారు. వాటిని ఇమ్మీడియట్గా, ఎందుకంటే రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఓకేనా?
కాబట్టి మీకోసం మేము అధికారంలో ఉన్నా లేకపోయినా జనం కోసం పోరాడే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. చాలా మంది ఇప్పుడు దానిల కోసము దీనిల కోసం అటు ఇటు దుక్కుతా ఉంటారు. నేను ఎప్పుడు అంటా అంటాను, ఒక మనిషికి ఎప్పుడైనా కానీ ఒక కష్టం వచ్చినప్పుడు నిలబడితేనే వాడు నాయకుడుగా ఎదుగుతాడు. కష్టాలు వచ్చినప్పుడు వంగిపోయి అంత బాగా జరుగుతున్నప్పుడు నేనే హీరో అంటే అంటే వాడు నాయకుడు కాదు. సో ఇలా పోయిన వాళ్ళను చాలా మంది నాయకుల్ని తయారు చేసిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎవరు ఎవరున్నా లేకున్నా కొత్త నాయకత్వంతో ముందుకు నడుస్తాం, ప్రజల తరపున పోరాడతాం, ప్రజల గొంతుకై నిలబడతామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈరోజు ఇంత వర్షం పడుతున్నప్పటికీ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రైతన్నలకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై జగన్, జై జగన్, జై జగన్. పెంచిన పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. Thank you very much.